Hi hello welcome to RGvmedia. నేను మీ రాఘవేంద్ర. చూస్తూ ఉన్నాం ఘరానా మోసాల కడ్డగా telangana గడ్డ మారిందని చెప్పవచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అనుకున్నాం telangana సాధించుకుంటాం, ఎవరైతే అక్రమాలు చేస్తారో వాళ్ళ వెన్నుపూసలు విరిగా దన్నేలాగా telangana సర్కార్ పనిచేస్తానని భావిస్తున్న తరుణంలో అనేక మోసాలకు ఒక కేంద్రంగా telangana సర్కార్ మారుతా ఉందా, మరి telangana గడ్డ మారుతా ఉందా అంటే అవును అని. ఇప్పటికే ప్రభుత్వ భూములను, వక్ఫ్ భూములను, చెరు శిఖం భూములను, కాంతి శిఖల భూములను కబ్జాలకు గురి చేస్తున్న అనేక కథనాలను మీ ముందుంచే ప్రయత్నం చేసింది RGvmedia. మరి నిన్న మొన్న కొన్ని స్కూల్స్ కూడా ఇంత లంగ దొంగ బాగోతాలు నడుపుతా ఉన్నాయో మీ కళ్ళకు కట్టినట్టుగా వివరించే ప్రయత్నం చేసినాం. ఇప్పుడు మరొక ఘరానా మోసానికి మరి telangana తావునిస్తా ఉంది. ఏంటిదా ఘరానా మోసం, ప్రజల్ని ఎట్లా బురిడి కొట్టిస్తున్నారో మనం క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేయొచ్చు. గదే decathlon స్కీమ్ అట. ఇక చూసిరా, పేరు కూడా కష్టంగా ఉంది కదా. ఇంటర్నేషనల్ బ్రాండ్తో ప్రజల్ని నిలువునా ముంచాలని, నిలువునా దోపిడీ చేయాలని కంకణం కట్టుకుందా ఉంది. ఇది ఒక చైన్ లింక్ ప్రాసెస్ అంట అండి. ఫస్ట్ ఏమంటున్నారు, 680 రూపాయలు మనం కట్టాలన్నట. కట్టిన వెంటనే ఇక మన బతుకులు మారుస్తారట. 55 రోజుల వ్యవధిలోనే మరి మనం 680 రూపాయలు కడితే 3 నుంచి 5,000 రూపాయల వరకు వస్తాయని మరి మోసం చేస్తూ ఉన్నారు. ఎట్లా వస్తాయి? ఏమైనా పైసల చెట్లు ఉన్నాయా ఏంది? మనం 680 రూపాయలు ఇంట్లో వేస్తే వస్తాయా అండి? ఒక 55 రోజులు అంటే కేవలం నెలన్నర రోజులోనే అవి 5 రెట్లు 6 రెట్లు ఎట్లా పెరుగుతాయి? మీ దగ్గర ఏమైనా పైసల చెట్టు ఉందా? మరి ఏమైనా బ్యాంకులను దోస్తున్నారా చెప్పాలి నాకు. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? నిలువున మోసం చేస్తూ ఉన్నారు. decathlon అనేది ఇంటర్నేషనల్ కంపెనీ అది. మరి దాని పేరు వాడుకుంటూ అదొక స్పోర్ట్స్కి సంబంధించిన ఐటమ్స్ అమ్ముతూ ఉంటారు. దాని పేరుని వాడుకుంటూ మరి మనల్ని ముఖ్యంగా అమాయకులు ఉంటారు. దీంట్లో ఎవరెవరు ఉంటారు అంటే నిరుద్యోగ యువత మనమే నిలువున మోసం పోతూ ఉంటాం. ఎందుకంటే telangana వచ్చి 10 ఏళ్ళైనా ఉద్యోగాలు లేవు కాబట్టి ఇట్లాంటి స్కీమ్లకు ఆకర్షించబడతా ఉన్నాం. 680 రూపాయలు నువ్వు పెడితే 100 రూపాయలు నీకు కమిషన్ వస్తుంది. ఒక టీంని ఎంచుకోవచ్చు నువ్వు, తద్వారా లక్షల రూపాయలు పోగు చేసుకోవచ్చు అంటూ నిలువున దోపిడీ చేస్తా ఉన్నారు దొంగ నా కొడుకులు ఈ decathlon అనే పేరుతో. మరి ఏం చేయాలి మనం? ఎవరి దగ్గరికి పోవాలి? కంచే చేను మేసిందనే చిన్నగా మరి అధికారులు వ్యవహరిస్తున్నారంటే అవును అనే సమాధానం వస్తూ ఉంది. హైదరాబాద్ నడిబొడ్డున గింత భారీ మోసాన్ని తెరలేపితే ఎక్కడ పోయింది సైబర్ క్రైమ్? ఎక్కడ పోయింది మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ? అంటే మేము మోసపోతూనే ఉండాలి, పోతూనే ఉండాలి, పోతూనే ఉండాలి. దానికి సంబంధించిన కొన్ని విజువల్స్ చూపించిన తర్వాత క్లియర్గా మాట్లాడే ప్రయత్నం చేస్తా. వీళ్ళ మక్కలు విరగదనన్నా మరి వీళ్ళని ఉరిదీయాలన్నా మీరే చెప్పండి. ఇక నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో అతి తొందరలో వస్తూ ఉన్నది. ఎందుకంటే ఎవరొచ్చి పేదల్ని మోసం చేయలే, ఎవరొచ్చి మా కొంపలను కాల్చుడే. చూడండి ఇక ఇవన్నీ. ఇగో ఏమో కారు ఇచ్చిరట, కారు ఇస్తాం, బంగ్లా ఇస్తాం, 55 రోజులలో అద్భుతాలు సృష్టిస్తాం. 680 నుంచి మొదలు పెడితే 1,00,000, 5 లక్షలు, 10 లక్షల వరకు కట్టించుకోరు ఇప్పటికే.
ఇప్పుడు నెల అయిందట, ఇంకొక వారం 10 రోజుల్లో వాళ్ళు బోర్డు కూడా తిప్పొచ్చు. ఫస్ట్ నుంచి చూపించే ప్రయత్నం చేస్తా. వీళ్ళ మోసాలు ఎట్లా ఉన్నాయనేది మీరే ఆలోచన చేయండి. ఇగో ఇది వాళ్ళ వాట్సాప్ గ్రూప్ సంబంధించింది. DECATHLON ప్రకటనట, ఇతర సభ్యులకు ప్రైవేట్ సందేశాలను పంపడం నిషేధించబడింది. ఇది ఇతరుల సాధారణ పనిని ప్రభావితం చేస్తుంది. ఫిర్యాదు చేసే ఏజెంట్ అర్హత శాశ్వతంగా రద్దు చేయబడుతుంది. దొంగనా కొడుకులారా, వాళ్ళ వివరాలు అంటే ఎవరికి పంపొద్దట. ఎందుకంటే దొంగలు కదా, గజ దొంగలు కదా, మనం దోపిడీ చేసే మన రక్తాన్ని తాగుతున్న ఒక తిమింగలాల్లాగా మారింది. కాబట్టి నిజంగా నువ్వు శుద్ధపూసవైతే, నువ్వు మంచోనివైతే నువ్వే బాగా చెప్తా, నీ ఫోటో చూపిస్తావుగా. నీ మొహం ఎక్కడ పోయిందిరా బాయ్? ఈ DECATHLON నిర్వహిస్తున్న నిర్వాహకుడు ఎక్కడ పోయిండు? వాని మొహం కనిపిస్తుందా? ఎందుకు దొంగ చాటుగా ఉంటూ మమ్మల్ని మోసం చేస్తా ఉన్నావు? చూడండి, ఇది ఏజెంట్ గ్రూప్ లో పనిచేయడానికి సంబంధం లేని లింకులు, చిత్రాలు మరియు వీడియోలను పంపడం నిషేధమట. ఒక సభ్యుడు మీకు ప్రైవేట్ సందేశం లేదా లింక్ పంపితే దయచేసి మోసపోకుండా ఉండడానికి లింక్ పై క్లిక్ చేసి దానికి నాకు నివేదిక. నువ్వే మోసగానివి కదా, దొంగే దొంగ అన్నట్టుగా మరి మోసగాడే మోసగాడంటే ఎక్కడ పోవాలి telangana సమాజం? చూసుకోరే. ఎలీసా మేడం అట, డికా దీని మొగోడు ఉన్నట్టుగా అందమైన అమ్మాయి బొమ్మ పెట్టి మోసం చేస్తా ఉన్నారు. ఎవది ఎలీసా? రా రాదే బయటికి, నేనంటా ఉన్నా, చాలా విసురుతా ఉన్నా. ఏడున్నావు ఎలీసా, దా నువ్వు బయటికి రా. RGvmedia నేనంటా అడుగుతా ఉన్నా, నువ్వు రా ఆర్జీవీ మీడియాకు. అంటే కోట్ల రూపాయలు దొబ్బుకోవాలి. ఇప్పటికే నాకు తెలిసి 5 నుంచి 10 కోట్ల ఫ్రాడ్ జరిగిపోయింది. ఇది 100 నుంచి 200 కోట్లు అవుతుంది మరో వారం 10 రోజులలో బోర్డు తిప్పేస్తారు. ఇక చూసుకోండి ఇవన్నీ. మరి ఎలీసా ఎవరో బయటికి రావాలి. ఇక చూడండి, 680 పెడతాను కదా, కూపన్లు ఇస్తామంటూ. If you invite a new member to join that day you can get ఇగో గింత 2800 పెడితే 46 రోజులలో గిన్ని ఇస్తాం గన్ని ఇస్తాం అంటే మోసాలు చేస్తూ ఉన్నారు. చూసుకోండి. ఇక ప్లీజ్ సీ this అంటే సూరిబాబు అట, VIP 4 and excellent member of Decathlon. This is his team screen shot and income screen shot today. VIP monthly salary 30,000 అట, డైలీ ఇన్కమ్ అట 48,883.18 ఉందట. టీమ్ కమిషన్ 2,90,800 ఎట్లొస్తాయ్యా? ఈయన ఎవరు ఉండరు పాపం, ఈయన పేరు ఏంటి? సూరిబాబు అట. మోసపోతావు చూస్తేనేం పాపం అద్దాలు పెట్టుకుని అమాయకంగా ఉన్నావు. ఇట్లాంటి వాళ్ళని ఎరవేస్తారు. ఈయన ఏం చేస్తారు? ఈయన భార్యని, ఇలా బామార్దులని, తెలిసిన వాళ్ళని, అంటే ఫ్రెండ్స్ని బంధువులందరినీ జాయిన్ చేపిస్తారు. వాళ్ళు ఎవరి మీద జాయిన్ చేపిస్తారు, ఆ పెట్టినోడు ఎవరో తెలియదు. DECATHLON పేరుతో ఎవరైతే నిర్వాహకుడు ఉన్నాడో వాని బొమ్మ కనిపించిందా? వాడు ప్రెస్ మీట్ పెట్టిందా? కనీసం ఇది నా బొమ్మ నేను గీడుంటాను ఒక ఆఫీస్ ఉందా? మరి సూరిబాబు గారు జాగ్రత్తగా ఉండాలి. VIP అని ఒక ట్యాగ్ తగిలించట. ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నా అండి డబ్బులు? నాకు చెప్పాలి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నాను అంటే ఈయన 50 లక్షలు కట్టిస్తే, 20 లక్షలు కట్టిస్తే ఏంది 30,000 40,000 రోజు 48,888 రూపాయలు సంపాదిస్తామండి మనం.
ఓ ముఖేష్ అంబానో వాళ్ళంటే బిజినెస్లు ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా బిజినెస్ ఉన్న వాళ్ళకే సాధ్యం కదా. ఏం బిజినెస్ చేస్తున్నా 48,000 అంటే ఈయన 48,000 ఈయనకి ఇచ్చిందంటే దాదాపు ఈయన 50 లక్షలు కట్టించుంటాడు. 50 లక్షలు మనం కట్టిస్తే దానిలోకి 10% వేస్తూ ఉన్నారు. ఏం చేస్తూ ఉంటుంది, ఒక chain link, it's a process of a month. ఒక నెల అయిన తర్వాత, 2 నెలలు అయిన తర్వాత బోర్డు తిప్పేస్తారు. ఒక మనిషి 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు కట్టిస్తూ ఉంటే ఇప్పటికే ఆ టీంలో 1000 మందికి ఒక టీం అంటే ఒక గ్రూప్లోనే మనం చూసిన దాంట్లో 1000, ఇట్లాంటివి అనేకమైన గ్రూపులు ఉన్నాయట. ఇప్పటికే సుమారు 10,000 మందిని లాగుంటారు. ఒక్కొక్కరు 10 లక్షలు 20 లక్షలు పెట్టుకుంటే ఇప్పటికే నాకు తెలిసి 10 నుంచి 50 కోట్ల scam జరిగింది. ఒక్క గ్రూప్లోనే నాకు తెలిసి 5 నుంచి 10 కోట్ల scam జరిగితే ఎన్ని గ్రూపులు ఉన్నాయో తెలియదు. ఇగో సూరిబాబు అట అమాయకుడు, దయచేసి చూడండి, ఇది సూరిబాబు decathlon అత్యుత్తమ సభ్యుడు. మరి అతని బృందం మరి ఈ రోజు ఆదాయం యొక్క స్క్రీన్ షాట్ అట. ఇక రేపు ఈ సూరిబాబు ఇంటి మీద పడతారు అతి తొందర చూడండి. ఒక సూరిబాబే కాదు, ఎవరైతే ఇట్లాంటి దొంగ వ్యాపకాలకు తావిస్తా ఉందో, దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారో, ప్రజల నుంచి డబ్బులు రాబట్టి బోర్డు తిప్పేసే కంపెనీలు వానికేం కాదు, అడవడో మనకు తెలియదు. నువ్వు నేను మన అన్న మన తమ్ముడు మోసపోతా ఉంటారు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఊటా పుట్టినా ఈరోజు నైట్ ఎందుకు చేస్తా ఉన్నాం, మీరు మోసపోవద్దని. సూరిబాబు నువ్వు కూడా మోసపోవద్దు. వీడియో అందరికి షేర్ చేయండి. ఇక్కడ చూడండి, మా మిత్రుడు ఒక మంచి పని చేసిండు. అంటే మేము ఒక టీం వర్క్ చేస్తూ ఉంటాం కదా, ఏది ఉత్తగా ఆషామాషా మాట్లాడడం. మరి నిజంగా decathlon వాళ్ళే పెట్టిరా? మరి 55 రోజుల్లో 10 రేట్లు 5 రేట్లు ఎక్కువ ఎట్లు ఇస్తారండి? మనం కాయ కష్టం చేసి ఒక నెల అయితే మనం 20,000 30,000 సంపాదించడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. 5 లక్షలు ఎట్లు వస్తాయి, 10 లక్షలు ఎట్లు వస్తాయి, 20 లక్షలు ఎట్లు వస్తాయి, 50 లక్షలు ఎట్లా సంపాదించుకుంటాం? ఎంత మోసం చూడండి. మేము పెట్టినాం. Thank you for bringing this matter to our attention. We are deeply concerned to learn about the fraudulent activity being carried out under Decathlon's name in Telangana. We want to clarify that Decathlon has no affiliation with any app or platform promising investment schemes or doubling money. Such activities are entirely unauthorized and fraudulent. ఇది చూడండి, మా మిత్రుడు వాళ్ళ దృష్టికి తీసుకుపోయిన వెంటనే ఏమని చెప్తా ఉన్నారు, thank you for bringing this matter to our attention, చాలా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము, ఈ ఫ్రాడ్ను మా దృష్టికి తీసుకొచ్చినందుకని. ఎవరు పంపినది? Decathlon కంపెనీ అతను పంపినోడు. ఇంటర్నేషనల్ కంపెనీకి సంబంధించిన టీం మాకు పెట్టిన మెసేజ్ మీకు స్క్రీన్ షాట్ కూడా చూపిస్తా ఉన్నాం. You can view it. We are deeply concern to learn about the fraudulent activity being carried out under Decathlon name in Telangana. Telangana లో మా పేరు డెకత్లాన్స్ పేరుతో జరుగుతున్న మోసం మా దృష్టికి తీసుకొచ్చినారు, ధన్యవాదాలు, దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ క్లియర్ గా మెసేజ్ వచ్చింది చూడండి. We want to clarify that Decathlon has no affiliation with any app or platform promising investment schemes or doubling money. Such activities are entirely unauthorized. You please let us దీన్ని చూపిస్తా ఉన్నా. ఇది ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ.
చూడండి ఒక్కసారి, మేం పెట్టింది కాదు ఇది, చూస్తున్నారుగా telangana సమాజమా, decathlon వాళ్ళే మనకు పెట్టినారు. ఏమని? We want to clarify that Decathlon has no affiliation with any app or platform promising investment schemes or doubling money. Such activities are entirely unauthorized and fraudulent. అసలు మాది ఇంటర్నేషనల్ కంపెనీ, మేము మనీని డబుల్ చేస్తాం ట్రిపుల్ చేస్తామనే యాప్లు కానీ ఇన్వెస్టిగేషన్ సంస్థలు కానీ మావి కానే కావు, ఇది పెద్ద దుర్మార్గము అంటూ వాళ్ళు పెట్టినారు. అంతేకాకుండా such activities are entirely unauthorized and fraudulent. ఇవి అనాథరైజ్డ్, మాకు సంబంధం లేక జరుగుతూ ఉంది, ఫ్రాడ్, నిలువున మిమ్మల్ని మోసం చేసేది, దీనికి డెక్లథాన్కి ఎలాంటి సంబంధం లేదు మిత్రులారా, telangana సమాజమా గ్రహించండి అంటూ వాళ్ళు పెట్టినారు. To safeguard others from falling victims to this scam, we strongly encourage you to report the issue to the local authorities and share this information with your community. ఏమనంటా ఉన్నారు? To safeguard others from falling victims to the scheme అంటే చాలా మంది ఈ స్కీమ్ లో ఇన్వాల్వ్ అయినారు, బాధితులు ఉన్నారు. వాళ్ళ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని వెంటనే మీరు లోకల్ ఉన్న పోలీసులు కావచ్చు, మీ లోకల్ గ్రూప్లలో కావచ్చు, మీ సంబంధికులకు వెంటనే మేము పెట్టిన మెసేజ్ కూడా ఫార్వర్డ్ చేయండి. I'm giving you full permission. This not telling me, I'm not asserting. The authorized person has been pushed out this information. Please, educated people, share this video to your friends and your social media groups. Additionally, we are taking steps to investigate and also address this issue on our end. మేము కూడా ఏం మొదలు పెట్టాం, వాళ్ళ ఎండేందో చూస్తాం, మేము మా పరంగా మేము ఏం చేయాలో చేస్తాం, మీరు కూడా మీ పరంగా చేయండి అంటూ పెట్టినారు. చూస్తురా ఎంత మోసాలు మరి. Your vigilance and మరి initiative in reporting these are greatly appreciated. Should you require further assistance or need to share additional details, please don't hesitate to contact us. Thank you very much. మా ఫ్రెండ్ thanks చెప్తా ఉన్నారు వాళ్ళు. నిజంగా ఇంత పెద్ద ఫ్రాడ్ ఇప్పటివరకు ఎవరు మా దృష్టికి తీసుకురాలేదు, మీరు తీసుకొచ్చిన ధన్యవాదాలు. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదన్నా మాకు షేర్ చేయండి. వెంటనే మీరు ఎట్లా హెసిటేట్ కాకుండా ప్రతి ఒక్క యాక్టివిటీ మాకు చెప్పండి అంటూ పెట్టినారు. Thank you for helping us ensure trust and transparency in our operations. మేము దొంగలంగా పనులు చేయం, మేము చాలా ట్రాన్స్పరెన్సీగా ఉంటాం, చాలా నిజాయితీగా ఉంటాం. మీకు కూడా ధన్యవాదాలు అంటూ. మరి ఇది ఏం చెప్తారు వీళ్ళు, ఈ దొంగ నా కొడుకులు ఏం చెప్తారు? మేమన్నది కాదుగా, ఏదైతే వాళ్ళ పేరుతో decathlon పేరుతో నడిపిస్తా ఉన్నారో వాళ్ళ కంపెనీ పెట్టిందే కదా. మరి వీడు ఎట్లా పార్ట్నర్షిప్ అంటారండి చెప్పండి నాకు. ఇక మోసమా కాదా? ఇంకా చాలా ఉన్నాయి. ఎలీసా అట చూడండి, ఇక క్రిస్మస్ గిఫ్ట్ కూడా అట. క్రిస్మస్ ఉచిత బహుమతులు కౌంట్ డౌన్ 2 గంటలు మాత్రం మిగిలి ఉంది. క్రిస్మస్ గిఫ్ట్ బ్యాగ్ వర్షం కౌంట్ డౌన్ 8 గంటలు మాత్రం మిగిలి ఉంది. ఉదాహరణకు మీరు ఈరోజు సాయంత్రం 5 లోపు ఏదైనా ఫిట్నెస్ సీరియస్ ప్రోగ్రామ్ అప్డేట్ చేసి యాక్టివేట్ చేసి అందులో చేరినట్లయితే మీరు సంబంధిత ఉచిత బహుమతులు పొందవచ్చు. మరి గిఫ్ట్ బ్యాగ్ అంటే అర్థమవుతలేదా? హరి అప్ హరి అప్ మోసగాళ్ళు ఇట్లా అంటూ ఉంటారు. క్రిస్మస్ సందర్భంగా అనేకమైన గిఫ్ట్లు ఇస్తా ఉన్నాం, వందల మందిని షేర్ చేయండి, మీ గిఫ్ట్లను బట్టండి.
మనము వేల రూపాయలు కట్టిస్తే రూపాయి ఇస్తుండండి, మనం 1000 కట్టిస్తే రూపాయి ఇస్తున్నారు. రూపాయికి ఆశపడి మనం మోసపోతా ఉన్నాం, మన సంబంధికులను మోసం చేస్తా ఉన్నారు. వాళ్ళ ఉక్క పదతో తొక్కి పడేయండి. RGvmedia నేను చెప్తా ఉన్నా. ఆ దొంగ నా కొడుకులో ఎలీసా అనే పేరుతో ఎవరైతే మోసం చేస్తా ఉన్నారో, మిగతా గ్రూప్ అడ్మిన్లు ఉన్నారో, మీరు ఇప్పుడే పోండి, వాళ్ళ మక్కలు విరగదనండి. నేను చెప్తా ఉన్నా. లీగల్ కూడా ప్రొసీడ్ అయిదాం. ఇప్పటికే సిపి గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం, డీజీపీ దృష్టికి తీసుకెళ్తాం, సంబంధిత పోలీస్ శాఖ, మరి సైబర్ క్రైమ్ అందరికి కూడా మేము ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాం. వాళ్ళ భాగోతం బట్టబయలు చేస్తాం. మరొకసారి చిట్కే చెప్తా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఓపెన్ ఛాలెంజ్ దాయిగా నీ అకౌంట్ డీటెయిల్స్, నువ్వు చేసే వ్యాపారం ఏందో చెప్పు, నీ మొహం చూపిరా భయ్. నేను అడుగుతా ఉన్నా, అచ్చా telangana నడుపుతా ఉన్నావు కదా, telangana భాషలు అడుగుతా ఉన్నా, ఎంత దమ్ము ధైర్యం నా telangana బిడ్డలను మోసం చేయడానికి బిడ్డ కౌంట్ డౌనా ఓటి టుడేస్ క్యారీ ఓవర్ అట, క్లిక్ here అంటూ ఇగో ఇట్లా కట్టిపిస్తా ఉన్నారు చూడండి. ఇక నా కార్ యొక్క కాస్ట్ 15% సబ్సిడీగా కంపెనీ నుండి ఇవ్వడం జరిగింది. Thank you Elisa madam, thank you అంటే వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, కార్ రావాలంటే 5 లక్షలు 10 లక్షలు కట్టియాలంటా ఉన్నారు. మనం 10 లక్షలు కట్టించిన తర్వాత 1 లక్ష రూపాయలు దాని నుంచి ఉడవీకి మనకిచ్చి ఈఎంఐ రూపంలో కార్ ఇస్తా ఉన్నారు. మొత్తం కారు కొనిస్తున్నారా? మనకన్నా బ్రెయిన్ ఉండాలి కదండి. నువ్వు 10 లక్షలు 20 లక్షలు కట్టిస్తున్నావు అంటే సుమారు 1000 మందితో కట్టిస్తుంటావు. రేపు నీ ఇంటి మీద పడతారు, నీ ఇంటి ఉన్న పెంకలన్నింటిని ఉడబీక్తారు వాళ్ళు. ఎందుకంటే బోర్డు తిప్పేస్తారు గ్యారంటీగా. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా కొన్ని స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. ఇగో ఇదొకటి, వీని ఏమనాలో చూడండి. మా decathlon కంపెనీ ప్రాజెక్టు ప్రారంభించేందుకు భారత ప్రభుత్వానికి సహకరించిందట మరియు ప్రధాన భారతీయ బ్యాంకులతో ఫండ్ గ్యారంటీ ఒప్పందంపై సంతకం చేసింది. కాబట్టి మీరు decathlon నుండి డబ్బును విత్డ్రా చేసిన ప్రతిసారి 7% పన్ను మినహాయించవలసి ఉంటుంది. ఉదాహరణకు మీరు 1000 రూపాయలు ఉపసంహరణ కోసం దరఖాస్తు చేస్తే మీరు స్వీకరించే మొత్తం 930. అంటే 1000 కడితే 930 ఇస్తారట. భారత రిజర్వ్ బ్యాంక్ అంత మొగోని వారా నాయన, నువ్వు భారత రిజర్వ్ బ్యాంక్ కాదు. అసలు నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నాకు అర్థమవుతలేదు. ఎందుకు ఒక గాడిదలే సిగ్గుపడేలాగా వ్యవహరిస్తా ఉన్నావు? ఆ 7% కూడా కట్ చేసుకుంటున్నాడు. నువ్వు 10,000 కట్టిస్తే ఓ 1000 రూపాయలు ఇస్తున్నావు, దాంట్లో మళ్ళీ 930, 70 రూపాయలు కట్టు. ఇట్లా నిలువున మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే నాకు తెలిసి చాలామంది ఇదేంది 680 కట్టిస్తే ప్రతిరోజు ఒక 30 రూపాయలు 35 రూపాయలు ఇస్తా అన్నారు కదా, 35, 40, 50 రూపాయలు అంటూ ఉన్నారు. వాళ్ళు కేవలం వాట్సాప్ మెసేజ్లో మాత్రం కనిపిస్తూ ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ చేయట్లేదు, మనం విత్డ్రా చేసుకోవడానికి లేదు. ఎందుకంటే వీళ్ళంతే డబ్బులు పోగేసుకొని మీకు ఒక్క నయా పైసీ వరిగలేవు, బోర్డు తిప్పేశారు. తస్మాత్ జాగ్రత్త. ఎవడైతే ఇట్లాంటి మోసాలకు పాల్పడతా ఉన్నారో వెంటనే పోలీస్ శాఖను హెచ్చరిస్తా ఉన్నా. ప్రజల డబ్బులకు సంబంధించింది రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజలే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు, నిరుద్యోగులు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. బిలో పవర్ కటిక దరిద్రంలో ఉన్న వాళ్ళు ఆ 600, 700, 1000, 2000, 5000 అప్పు తెచ్చి, ఎందుకంటే 55 రోజుల్లో 5000 పెడితే 15,000 వస్తాయి కదా అని, 5,000 ఇంట్రెస్ట్ కడితే 10,000 మిగులుతాయని ఆశ. ఎందుకు ఆశపడతా ఉన్నావు? మా పరిస్థితి అట్లా ఉంది.
ఇప్పుడు కన్సర్న్ హోంశాఖ మంత్రి లేరు కాబట్టి cm దగ్గరే ఉంది ఆ హోంశాఖ మంత్రి. cm కూడా వెంటనే స్పందించాలి. revanthreddy ఒక భారీ మోసానికి decathlon అని పేరుతో నిలువున మోసం చేస్తా ఉన్నారు. ఆ దొంగ నా కొడుకులను వెంటనే పట్టాలి, మరి పేద ప్రజల్ని ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. 24 గంటలు టైం ఇస్తా ఉన్నాం, రేపటి వరకు టైం ఇస్తా ఉన్నాం. ఒకటి ఎవరైతే ఈ దొంగ లంగ స్కీమ్ తెరలేపినారో వెంటనే ప్రజలు ఏదైతే డబ్బులు జమ చేసినారో తిరిగి వెంటనే వాళ్లకు మిత్తితో సహా కట్టించాలి. లేకపోతే రేపు నేను వస్తా ఇక మీ దగ్గరికి, మీ ఆఫీసుని చుట్టుముడతాం, మరి బొక్కలు విరగదంతా మనం కూడా హెచ్చరిస్తా ఉన్నాం. పేదలే దొరుకుతున్నారా మీకు? ఇప్పటికే ఆగమాగమైనాం. 10 ఏళ్ళు వచ్చినా జై telangana అంటూ ప్రాణాలు అర్పించినా ఏం సాధించుకున్నామంటే ఇట్లా దొంగ నా కొడుకులల్లా మోసపోయే పరిస్థితుల్లోనే ఇంకా telangana నిరుద్యోగ యువత ఉంది. ఇలా నాకు తెలిసి 80 నుంచి 80% మంది నిరుద్యోగ యువతనే ఉన్నారట. వాళ్ళకి ఓన్లీ ఈ స్కీమ్ తోటి ఒక మోసానికి తెరలేపుతా ఉన్నారు. కాబట్టి రేపు మరింత డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఆ స్క్రీన్ షాట్లు అన్నీ ఉన్నాయి అక్కడ. ఇప్పటికే చాలా మంది మొత్తుకుంటా ఉన్నారట. మరి ఏమంటే మేము 10 లక్షలు కట్టించినాం, 5 లక్షలు కట్టించినాం, కమిషన్ ఇస్తానో ఇస్తలేవంటే 72 గంటల సమయం పడతా ఉంటుంది. ఎందుకంటే మేము చాలా పెద్దగా వ్యవహరిస్తూ ఉన్నాం, ఎక్కువ మంది విత్డ్రా చేసుకుంటా ఉన్నారు, మరి మేము అందుకే టైం తీసుకుంటున్నాం అంటే నీ దగ్గర లేదా, నువ్వే దొంగవు కదా, అక్కడే ఒప్పుకున్నట్టు అవుతా ఉంది. నిజంగా నీ దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ ఉండాలి, ఒక టీం ఉండాలి. నువ్వు మంచోనివి అయితే మరి నీ టీం తగ్గట్టే నువ్వు ఎంట్రీ చేసుకోవాలి కదా. ఏంది ఇది పద్ధతి? 72 గంటలలో ఇయ్యడు, ఆడు 5 రోజులు అయినా ఇయ్యడు, 10 రోజులైనా ఇయ్యరు. ఇప్పటికే మోసపోయింది చాలు. మనం మోసపోయిన వాళ్ళంతా హెచ్చరిస్తా ఉన్నా, తిరగబడండి. ఇక మీ టీం లీడర్ల మీద తిరగబడండి. టీం లీడర్లు మీరు ఎవరైతే గ్రూప్ అడ్మిన్లు ఉన్నారో వాళ్ళ మీద తిరగబడితేనే మీకు మేలు జరుగుతుంది, మీరు ఆ మోసం నుంచి బయటికి రాగలుగుతారు. మరి మరొక వీడియో కూడా చేసుకుందాం రేపు. ఇప్పుడు వెంటనే చెప్తా ఉన్నా, ఈ decathlon స్కీమ్ పేరుతో ఏదైతే భారీ మోసానికి తెరలేపినారో, రోజుకు 1,00,000 రూపాయల ఆదాయం సంపాదించుకోవచ్చు అంటూ మాయ మాటలు కల్లిబొల్లి కబుర్లు చెప్తా ఉన్నారో వాళ్ళ మక్కలు విరగదన్నాల్సిందే, వాళ్ళని లోపటేయాలి, జైల్లోనే ఉండాలి. మరొక మారు ఇలాంటి మోసాలకు తెరలేపాలంటే వాళ్ళ వెన్నులో వణుకు పుట్టే విధంగా చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖను, ప్రభుత్వాన్ని, ముఖ్యంగా cm Revanth రెడ్డిని, హోంశాఖ మంత్రి లేరు కాబట్టి తక్షణమే మరి వార్త అందిన వెంటనే మీరు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే చర్యలు తీసుకోకపోతే వాడు ఏమంటారు, cm నాన్ననే cm అని చెప్పమన్నారు, సీఎంఏ చేయమన్నాడని కూడా అంటారు. మరి మీరు మీ పేరు చెప్పి కూడా మోసాలు చేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పటికే మేము క్లారిఫై చేసుకున్నాం. మరొక మారు చెప్తా ఉన్నా నేను ముగించే ముందు, decathlon కంపెనీకే మేము మెయిల్ పెట్టినాం, వాళ్ళు తిరిగి మెయిల్ పెట్టిర్రు. telangana లో జరుగుతున్న decathlon పేరుతో జరుగుతున్న భారీ మోసానికి మాకు సంబంధం లేదు, ఎవ్వరు కూడా ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఈ డబుల్ చేస్తాం, ట్రిపుల్ చేస్తాం, 100 రెట్లు ఇస్తామన్న మాయమాటలు నమ్మొద్దు అంటూ వాళ్ళు కూడా క్లియర్గా మరి వాళ్ళు మాకు మెయిల్ పెట్టి ఆ మెయిల్ మీకు చూపించే ప్రయత్నం కూడా చూపించాను. ఈ వీడియో పెద్ద ఎత్తున షేర్ చేయండి. ఒకరము ఒక్కొక్కరం ఒక్కొక్క సైనికులాగా మారాలి, ఇట్లాంటి దొంగ నా కొడుకుల భరతం పట్టాలని కోరుతూ ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర ఐతగోని.